ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి సెప్టెంబర్ 11వ తేదీన గ్రహాలు కదలికల్ని వీరిని ఎలా మార్చగలుగుతుందో, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజున వీరికి సహనం చాలా అవసరం పడుతుంది. ఎందుకంటే ఏ పని అయినా మీకు ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా అవుతుంది. ఆలస్యం అవడం వల్ల వీరికి శక్తి తక్కువగా అవుతుంది. కాబట్టి మీరు సహనాన్ని పాటించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. కొన్నిసార్లు మీరు చేసే కృషి వృధా అయినట్లు కూడా అనిపిస్తుంది. కొన్ని వృధా కూడా అవుతాయి, కానీ మీరు అధైర్యపడకండి. ఈ సమయం మీకు శాశ్వతం కాదు. కాస్త ప్రతికూలంగా ఉండడం వల్ల మీరు అధైర్యపడకండి. ఇది కేవలం తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది. ఎన్ని గ్రహాలు ఏ విధంగా అడ్డంకి వచ్చినా కూడా మీకు ధైర్యం ఎక్కువ కాబట్టి మీరు ఏదైనా సాధించగలరు. కాకపోతే కొన్ని ఆలస్యం కూడా కావచ్చు. ఈరోజు మీ మాటలు ఇతరులకు తప్పుగా అనిపించవచ్చు, దానిలో అపార్థాలు కూడా తీస్తారు. కాబట్టి పరిస్థితులను ఖచ్చితంగా ఎదుర్కోవాలి. కోపం తగ్గించుకొని వారితో పరిష్కారం చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు కలగవు. కాబట్టి ఈ రోజున మీకు మాటల్లో జాగ్రత్త, సహనంలో దృఢత్వం ఉండాలి. రోజున ఈ రాశి వారికి సహనం ఒక రక్షణలా ఉంటుంది. ఎంత సహనంతో ఉంటే మీకు అంత త్వరగా పరిష్కారం దొరుకుతుంది. ఇది తాత్కాలికం మాత్రమే. సహనంతో ఎదుర్కొన్నట్లయితే మీ జీవితం కుదుట పడుతుంది. అలాగే సహనం కోల్పోయినట్లయితే చాలా ఇబ్బందులు పడవచ్చు. వ్యాపారంలో మీరు ఎంత కష్టపడ్డారో దానికి క్రెడిట్ మీరు ఇతరుల భాగస్వామిపైకి వెళ్తుంది. కాబట్టి మీరు ఓపిక కొద్దీ ఉండండి. మీ వ్యాపారం సాఫీగా సాగిపోతే సరిపోతుంది. మీకు పేరు ఈరోజు రాకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు మిమ్మల్ని గుర్తిస్తారు. అలాగే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈరోజు అంటే గురువారం రోజున పెట్టుబడులు పెట్టకండి. ఎందుకంటే ఈరోజు అధిక లాభాలు తక్కువగా రావడం వల్ల కాస్త నిరాశ పడతారు. అలాగే ఈ రోజున మీరు ఎవరికైనా అప్పు ఇవ్వకండి, మళ్ళీ అది తిరిగి రాకపోవచ్చు. షేర్స్ కొనేవారైనా షేర్ మార్కెటింగ్ చేసేవారైనా ఈరోజు మానుకోండి. ఎందుకంటే కొంత నష్టం రాబోతుంది కాబట్టి వీటి జోలికి ఈరోజు వెళ్ళకండి. డబ్బుకు సంబంధించిన లావాదేవీలకు కాస్త దూరంగా ఉండండి, ఎందుకంటే నష్టం వచ్చే అవకాశం ఉంది. మీరు ఉన్న ఉద్యోగంలోనే కంటిన్యూ చేయండి, లేదా కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించడం వల్ల ఉన్న ఉద్యోగం కోల్పోతారు. కాబట్టి ఈ రోజున మాత్రం మీరు కొత్త ఉద్యోగాల ప్రయత్నాలు మాత్రం మానుకోండి. సింహరాశి వారి ఈ రోజున వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు వీరు సింహంలా గర్జిస్తారు. ఈరోజు కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు గర్వం కూడా ఎక్కువగా అవుతుంది. అలాగే మా భాగస్వామి మీద ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. వ్యాపారంలో సృజనాత్మక ఆలోచనలతో ఉండడం వల్ల ఈరోజు ఎలాంటి నష్టాలు ఉండకుండా, లావాదేవీలు రాకుండా ఉంటుంది. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. రాశివారు తన సంతోషం కన్నా ప్రజల సంతోషం చూడడం చాలా ఇష్టపడతారు. సూర్యుడు ఈ రాశి వారికి అధిపతి ఉండడం వల్ల వీరు చాలా అదృష్టవంతులు. అందుకే వీరు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. అలాగే వీరు ఈ రోజున మానసికంగా కొంత బాధపడతారు. రాశి వారికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది. గుండెల్లో చాలా ధైర్యం ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. జీవితంలో స్థిరపడాలని చాలా ఉంటుంది. వీరి కుటుంబం కోసం ఎంతో చేస్తారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. అలాగే ఈ రోజున వీరి జీవితంలో మంచి చెడు రెండూ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం చెడు మాత్రమే చెప్పుకున్నాం, ఎందుకంటే వీరు సహనంతో ఉంటే అంతా బాగానే ఉంటుంది అని. ఇప్పుడు వీరి అదృష్టం కూడా తెలుసుకుందాం. వారి ఉద్యోగస్తులకు కొన్ని అదృష్టాలు కూడా కలిసి వస్తున్నాయి. మీరు చేస్తున్న ఉద్యోగం కొనసాగించడం వల్ల మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా మీరు జీవితంలో స్థిరపడతారు. రాశి వారికి గతంలో కొన్ని కోరికలు ఉండడం వల్ల అది ఇప్పుడు తీరబోతుంది. ఆ కోరిక నెరవేరబోతుంది వల్ల వీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారికి దానం చేసే గుణం ఎక్కువగా ఉండడం వల్ల ఆ అదృష్టమే వీరికి ఇప్పుడు సానుకూలంగా ఉండి వీరికి అదృష్టం కలిసి వస్తుంది. గతంలో మీరు చాలా కష్టాలు పడ్డారు. ఎన్నో అప్పుల బాధ నుండి బయటపడుతున్నారు. అలాగే ఇప్పుడు మీకు సానుకూల సమయం కాబట్టి అవన్నీ తీరిపోయి సంతోషంగా ఉండే సమయం వచ్చింది. పురోభివృద్ధి కోసం చాలా కష్టపడ్డారు. అది ఇప్పుడు మీకు కోరిక నెరవేరబోతుంది. పేదవారికి దానం చేసే దయాగుణం ఈ రాశి వారికి ఉంటుంది. అదే వీరికి అదృష్టంగా కలిసి వస్తుంది. సమయంలో ఆ పుణ్యకాలం మీకు కలిసి రావడంతో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా గట్టెక్కిస్తారు. ఈ రోజుల్లో మీరు పేదవారికి వస్త్రదానం చేయడం వల్ల మీకు అన్నీ కలిసి వస్తాయి. శక్తి మేరకు ఏదైనా సహాయం చేయడం వల్ల మీ గ్రహస్థితి మొత్తం మారిపోతుంది. దానివల్ల విజయం సాధిస్తారు. వ్యాపారంలోనైనా ఆర్థికంలోనైనా మీరు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇలా దానం చేయడం వల్ల అన్నింట్లో అదృష్టం కలిసి వస్తుంది. శక్తి మేరకు దానం చేయడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభవార్తలు వింటారు. విద్యార్థుల విషయానికి వస్తే చదువులో రాణిస్తారు, అన్ని విజయాలు పొందుతారు. ఆరోగ్య విషయానికి వస్తే ఈరోజు మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అనారోగ్యంగా అస్సలు ఉండరు. ఒక మానసిక ఒత్తిడి మాత్రమే మీకు కలుగుతుంది. మానసికంగా ప్రశాంతంగా ఉండాలంటే ప్రతిరోజు ఒక 10 నిమిషాలు ధ్యానం చేయండి. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఈ రాశి వారికి జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఈరోజు మీకు కాస్త ఇబ్బంది ఉన్నా భవిష్యత్తులో ప్రణాళికలు వేసుకోవడం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఆర్థిక పరంగా ఆనందంగా ఉంటారు. అలాగే ఈ రాశివారు ఇంట్లో ఆవు నెయ్యితో అమ్మవారి ముందర దీపం వెలిగించడం వల్ల ఇంట్లో పాజిటివ్ పెరుగుతుంది. మీ ఇష్ట దైవాన్ని స్మరించుకోండి. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు, ఎలాంటి నష్టాలు కలగకుండా ఉంటుంది. ఈ రాశి వారికి గురు అనుగ్రహం ఎక్కువగా ఉండడం వల్ల ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, అలాగే మీరు పని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం వల్ల మీకు ఆర్థిక లాభాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త ఆలోచనలు పెరుగుతాయి. ఆలోచనలతో కొత్త ఐడియాలతో వీరికి మంచి అవకాశాలు వస్తాయి. దానివల్ల ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు కోపతాపాలకు వెళ్ళి అన్నీ దూరం చేసుకోకండి. ఈరోజు మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీకు అంత ఉత్సాహం కనిపించకపోవచ్చు, కానీ అధైర్యపడకండి. ఈరోజు మీరు ఆశించిన లాభాలు అందుకోకపోవచ్చు. చిన్న చిన్న వృత్తిలో ఉన్న వారికి ఈరోజు మీకు డబ్బు చేతికి అందకపోవచ్చు, కానీ భవిష్యత్తులో మీకు ఏదో ఒక రోజు ఈ డబ్బు అందుతుంది.